హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాడ మసాలా కర్రీ. ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే రెసిపీ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చూసి ట్రై చేయొచ్చు. అన్నం చపాతీలో అయితే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా. ప్యాన్ పెట్టుకొని కొన్ని పల్లీలు వేసుకొని లైట్గా ఫ్రై అయ్యాక ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే కొన్ని ధనియాలు, దాల్చిన చెక్క, యాలకు, 2 లవంగ మొగ్గలు వేసి కొన్ని నువ్వులు వేసి దోరగా ఫ్రై అయ్యాక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయటం వలన కర్రీలో వేసినప్పుడు పచ్చివాసన లేకుండా, ఇంకా కూరలో వేసి ఉడికించినప్పుడు త్వరగా ఉడికిపోతాయి. వీటిని పక్కన తీసి పెట్టి అదే ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసుకొని వేసుకొని ఒక 2-3 ఉల్లిపాయలని పేస్ట్ లాగా పట్టుకొని వేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న వాటిని వేసుకొని అందులో కొద్దిగా చింతపండు వేసి మెత్తని పేస్ట్ లాగా పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదా, ఇందులో టమాటోలని పేస్ట్ లాగా పట్టి వేసుకొని ఇది కూడా బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక చూసారుగా కొద్దిగా ఆయిల్ రావటం స్టార్ట్ అయింది కదా. ఈ టైంలో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ మీకు సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా 2-3 నిమిషాల తర్వాత కొద్దిగా దగ్గర పడింది కదా, ఈ టైంలో మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయి బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని వేసి ఇవి కూడా బాగా మసాలాలో కలిసిపోయేలాగా కలుపుకుంటూ సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ విధంగా ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై అయ్యాక సరిపడా వాటర్ పోసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించాలి. తర్వాత తీసి చూస్తే ఇలా ఉంటుంది. మీకు గ్రేవీ అనేది ఎంత చిక్కగా కావాలి అనే దాన్ని బట్టి మీరు 1-2 సార్లు మూత పెట్టి ఉడికించుకుంటూ తీసి చూసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలో మీకు సరిపోయిందంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చల్లారిపోయాక కూడా దగ్గర పడుతుంది కదా. ఇలా ఆయిల్ పైన తేలుతూ ఉన్నప్పుడు మనకు కర్రీ ఉడికిపోయినట్టే, రెడీ అయినట్లు. నాకు ఈ కన్సిస్టెన్సీలో సరిపోతుంది కాబట్టి నేను లాస్ట్ కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకున్నాను. ఈ విధంగా మీరు కూడా మసాలా కర్రీ ఈజీగా చేసేయచ్చు. ములక్కాడలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. అన్నం చపాతీలో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.